Hi friends, welcome to our channel. Hundred days weight loss ఛాలెంజ్లో ఈరోజు వచ్చేసి డే ఫోర్ అండి. డే ఫోర్ వెయిట్ చూసే ముందు భాగ్య డే త్రీ ఎంత ఉందంటే అండి eighty three point eighty three point five eighty three point five ఉందండి.
five.
సో ఈరోజు వెయిట్ చూసే ముందు అసలు నిన్న ఏం తిన్నాం అనేది చూద్దాం. సో నిన్న మార్నింగ్ ఆఫ్టర్నూన్ అయితే డైట్ బాగానే మెయింటైన్ చేసిందండి. కాకపోతే ఈవినింగ్ ఫంక్షన్ ఉండే, ఆ ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ఈవినింగ్ ఈ మధ్య లైట్గా తిన్నది. సో దానివల్ల ఆబ్వియస్లీ ఎఫెక్ట్ అనేది ఉంటుంది.
నిన్నైతే ఏం అంతేం డైట్ ఏం చేయలేదు. ఇంకా ఫంక్షన్స్ ఉన్నాయి కదా.
సో డైట్ కూడా సరిగా చేయలేదు అంట ఫంక్షన్ ఉన్నందుకు. చూద్దాం మేము ఎంత వెయిట్ ఉంది ఇప్పుడు అనేది. నిన్నేమో ఎయిటీ త్రీ పాయింట్ ఫైవ్ ఉంది, ఈరోజు ఎంత ఉందో చూద్దాం. ఎక్కువ భాగ్య భాగ్య వెయిట్ మిషన్ మీద ఎక్కిందండి. ఎక్కిందో చూస్తే eighty four point five eighty four point five five ఉందండి. Eighty four point five five ఉందండి.
అంటే one K G five grams పెరిగాను.
So K G one K G five grams అనేది వెయిట్లో అనేది పెరిగింది.
నేను డైట్ చేయలేదు కదా, ఒకసారి తిన్నప్పటికి.
సో ఒక్కసారిగా తినేసరికి వన్ కేజీ ఫైవ్ గ్రామ్స్ అనేది పెరిగిందండి.
నైట్ తిన్నాం కదా మళ్ళీ ఫంక్షన్లో.
నైట్ తిన్నదండి. Okay friends, please like, share and subscribe. Thanks for watching. Bye bye.